ఇట్లా ఫ్యాన్ ఆఫ్ చేయమన్నా.
రైటేనా? రైట్ ఉందా వద్దా?
నీళ్ళు.
Okay sir.
నా పేరు జిహెచ్ ఫిలిప్ అండి. మేము ఇక్కడ సంఘంలో ప్రభుని, యేసు ప్రభుని ఆరాధిస్తూ ఉంటాం. మరి ఎందుకు ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ పెట్టవలసి వచ్చిందంటే, పదమూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదులో గాస్పుల్ అసెంబ్లీ అని చెప్పి అక్కడ ప్రెస్ మీట్ పెట్టి మా మీద ఆరోపణలు చేశారు. కాబట్టి మిమ్మల్ని పిలిచినాం. చేరవచ్చిన మీ అందరికి కూడా వందనాలు, ముందుగా నమస్కారాలు. మరి పదమూడు నాలుగు ఇరవై రెండు వేల ఇరవై ఐదులో మా మీద చేసిన ఆరోపణలు అవాస్తవమని మీకు తెలియజేయాలని మేము ఇష్టపడుతున్నాం. ఒక మాట వరప్రసాద్ రెడ్డి అనే ఒక వ్యక్తి చెప్పాడు, మేము అనేక అక్రమాలకు పాల్పడ్డామని. అక్రమం అనే పదము ఆయనకు అది తెలుసో లేదో, దాని అర్థం ఆయనకు తెలుసో లేదో మాకు తెలియదు. అక్రమం అంటే అది చాలా భయంకరమైనటువంటి తప్పు. మేము అటువంటి అక్రమాలు ఒకవేళ ఏమైనా చేసింటే ఆ అక్రమాలు ఏంటో మాకు తెలియజేస్తే, లేకపోతే మీకు తెలియజేసిన ఆధారాలతోటి వాటికి ఖచ్చితంగా మేము సమాధానము చెప్పగలం. లేకపోతే మాత్రం వారి మీద చట్టపరమైనటువంటి యాక్షన్ ఖచ్చితంగా తీసుకోవాలని మేము చెప్తున్నాం. మీ ముందు పత్రికా విలేకరుల ద్వారా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఆదినారాయణ అని ఇంకో వ్యక్తి పదమూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు అక్కడ జరిగినటువంటి ప్రెస్ మీట్లో లెక్కలు చూపించడం లేదు అని ఆయన చెప్తూ ఉన్నాడు అనమాట. నలభై లక్షలు అని చెప్పి ఇంకొకటి ఏందో కాకి లెక్కలన్నీ చెప్పి ఒక కోటి రూపాయల వరకు ఆ లెక్కలు చూపించడం లేదు అని ఆయన తెలియజేస్తూ ఉన్నారనమాట. కానీ వాళ్ళు ఆ డబ్బు మాకిచ్చినట్లు ఎక్కడైనా ఆధారం కానీ చూపిస్తే దానికి డబుల్ డబ్బులు నేను కట్టిస్తాను. వాళ్ళు ఏమీ లేకుండా, ఏమీ ఆధారం లేకుండా తప్పుడు ప్రచారము చేస్తూ ఉన్నారు. అయితే ఈ ఈ సందర్భంగా మీకు ఒక ముఖ్యమైన విషయం తెలియజేసేది ఏంటంటే, గాస్పుల్ అసెంబ్లీ అనే సొసైటీని రిజిస్టర్ చేయబడినటువంటి సొసైటీ అది. ఆ సొసైటీలో రెండు వేల పదిహేడులో రిజిస్టర్ చేసినాము. దాని సంఖ్య నూట పద్దెనిమిది బార్ టూ థౌజండ్ సెవెంటీన్ ఆ రిజిస్ట్రేషన్ నెంబర్తో చేయబడింది. ఆ రోజు నుంచి అంటే టూ థౌజండ్ సెవెంటీన్ ఎయిటీన్ నుంచి two thousand twenty three twenty four వరకు ప్రతి సంవత్సరం కూడా ఆడిట్ చేయబడతా ఉంది, ఆడిట్ చేయబడతా ఉంది. మరి ఆయనకి ఆడిట్ చేయడం అంటే అర్థం ఏంటో ఆయనకు తెలుసో తెలీదో మాకు తెలియదు. కానీ ఆడిట్ చేయబడినటువంటి పత్రాలు రిజిస్టర్డ్ చార్టెడ్ అకౌంటెంట్ హరిశ్చంద్రమ్మ వాళ్ళ దగ్గర ఆడిట్ చేసి అది సంఘానికి మేము సబ్మిట్ చేస్తా వచ్చామన్నమాట. అవన్నీ చూసి కూడా ఈ రోజుకి ఇంతే చెప్తున్నారు. ప్రతిసారి ఈ ఆరోపణలు ఇది కాదు, వాళ్ళు ఒక గత రెండు సంవత్సరాలుగా ఇదే పని చేస్తూ ఉంటే ఒకరోజు సంఘంలో చర్చిలో నేను పబ్లిక్గా చెప్పాను. ఆ వీడియో కూడా మా దగ్గర ఉంది, రుజువు. ఏది నేను ఆధారాలు లేకుండా మాట్లాడటంలే, అన్ని ఆధారాలతోనే మాట్లాడుతున్నాను. అందరి ముందు చెప్పాను అనమాట చర్చిలో, మీకు ఎవరికైనా ఈ సంఘం గురించి, ఈ లెక్కల గురించి మేము తప్పు చేశాము, పలానా దగ్గర ఇంత డబ్బు తిన్నాడు ఫిలిప్ కానీ విజయ్ కుమార్ గారే అని మీరు చూపిస్తే దానికి మేము జవాబు చెప్తాము అని. వాళ్ళు మళ్ళీ చేస్తూ ఉంటే చర్చి వాట్సాప్ గ్రూప్లో కూడా అదే మెసేజ్ పెట్టాం, దానికి కూడా ఆధారమే, వీడియో ఉంది, ఆధారం కూడా ఉంది. కాబట్టి మేము డబ్బులు తినేసినాము <clears throat> లేకపోతే లెక్కలు చెప్పడం లేదనేది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ తప్పు. మా మీద అసత్యమైన ప్రచారము వారు చేస్తూ ఉన్నారు. అసలు వాళ్ళిద్దరూ పెద్దలయ్యారు అని చెప్పుకుంటున్నారు, వారు ఎలాగ పెద్దలయ్యారు అని ప్రశ్నించినందుకు, ఇంకొకటి వాళ్ళు అడిగినంత డబ్బు వాళ్ళకి ఇవ్వనందుకు, వాళ్ళ అధికారము మేము ఇవ్వనందుకు వాళ్ళు మా మీద బురద జల్లడం ప్రారంభించారనమాట. అయితే మేము ప్రతిసారి ఎదుర్కొనడం వల్ల వాళ్ళు ఏమీ చేయలేక ఇట్లా పబ్లిక్గా మీ దగ్గరికి వచ్చి చెప్పారు. కాబట్టి మేము కూడా దానికి జవాబు చెప్పవలసి వచ్చింది. వాస్తవానికి డబ్బులు తినింది ఎవరు అంటే వాళ్ళే. నా దగ్గర ఆధారాలు ఉన్నాయి. ఇప్పుడు నా డిసెంబర్ నెల నుంచి వాళ్ళు డబ్బులు కలెక్ట్ చేస్తున్నారు. ప్రతి నెల కలెక్ట్ చేసి ఇప్పుడు ఆయన చెప్పిన లెక్కల ప్రకారమే చూసుకుంటే అది పదహైదు లక్షలు ఉండాలి. ఇప్పుడు అంత డబ్బు లెక్క కలెక్ట్ చేస్తే మరి ఖర్చు పెట్టిన డబ్బు ఖర్చు పెట్టి ఉంటే సరైన విధంగా ఆ లెక్కలు చూపించారా? ఈరోజు కూడా చూపించలేదు. మళ్ళీ సెంటినరీ సెలబ్రేషన్స్ అని ఒకటి జరిపినప్పుడు అందరి దగ్గర డబ్బులు వసూలు చేశారు. వసూలు చేసి వాళ్ళు బ్యాంకులో వేయకుండా నగదు రూపంలో చేసుకున్నారు. మన సెంట్రల్ గవర్నమెంట్, మన ప్రైమ్ మినిస్టర్ ఏం చెప్తారు? ఎక్కడ కూడా క్యాషే తీసుకోవద్దని చెప్తారు. ఖచ్చితంగా అన్ని బ్యాంక్ ట్రాన్సాక్షన్సే చేయాలని చెప్తారు. అయితే వీళ్ళు నగదు తీసుకొని ఆ బ్యాంకుల్లో వేయకుండా వాళ్ళు ఇష్టం వచ్చిన కాకి లెక్కలు చెప్పారు, చిన్న కాగితాల్లో రాసిచ్చారు. ఈరోజు మేము వాళ్ళకి నోటీస్ ఇవ్వాలని అనుకుంటున్నాం మా సొసైటీ ద్వారా, మా చార్టెడ్ అకౌంట్ ద్వారా. ఆసాప్ అనే వ్యక్తి లక్ష రూపాయలు అడ్వాన్స్ తీసుకున్నాడు. చెక్ ఉంది, అందరికీ చెక్కులే ఇచ్చాం మేము మా సొసైటీ డబ్బులు. లక్ష రూపాయలు అడ్వాన్స్ తీసుకొని ఈ రోజుకి కూడా ఆ లక్ష రూపాయలకి సెటిల్మెంట్ చేయలే. నేను చేయను, వేరే వాళ్ళు చేస్తారు అని చెప్తాడు. నువ్వు చేయకపోతే నువ్వెందుకు డబ్బులు తీసుకున్నావు? నువ్వు చేయలేని యోగ్యత లేనప్పుడు, ఖర్చు పెట్టే యోగ్యత లేనప్పుడు నీకెందుకు డబ్బులు అని అడిగాం. ఆయన చేయాల, ఎవరు డబ్బు తీసుకుంటే వాళ్ళే అడ్వాన్స్ తీసుకున్న వాళ్ళు చేయాలి. అట్లా వాళ్ళే అక్రమాలు చేస్తూ మా మీదే వాళ్ళు తప్పుడు ప్రచారం చేస్తున్నారు. ఇంకొక విషయం మాత్రం చెప్పి ముగిస్తాను. దేవరం అనే వ్యక్తి కూడా ఆ రోజు మాట్లాడుతూ ఉన్నాడు కదా, ఆ దేవవరము స్త్రీల పట్ల అసభ్యంగా ప్రవర్తించడం వల్ల గతంలో ఆ సంఘంని, గాస్పుల్ అసెంబ్లీని స్థాపించినటువంటి జిఎస్ జోసెఫ్ అయ్యగారు ఆయనని ఆరు నెలలు సంఘం నుంచి పంపించేశాడు. ఆరు నెలలు కఠిన శిక్ష విధించాడు, వాళ్ళందరికీ తెలుసు. అంతేకాదు, ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్ సర్కిల్ ఇన్స్పెక్టర్ భార్యతో కూడా ఆయన అసభ్యంగా మాట్లాడితే వాళ్ళిద్దరూ వచ్చి నా దగ్గర కంప్లైంట్ చేశారు. నేను వెళ్ళి తిట్టితే అప్పుడు వాళ్ళ భార్య, ఆయన దేవవరం భార్య వెళ్ళి ఆయన భార్యకి, అంటే సర్కిల్ ఇన్స్పెక్టర్ భార్య టైటస్ భార్యకి క్షమాపణ చెప్పింది. అది ఆయన యొక్క క్యారెక్టర్. మరి నా క్యారెక్టర్ గురించి మాట్లాడతారు.
ఇంకొకటి, ఈ వెంకట్రాముడు అనే ఇంకొక వ్యక్తి ఉన్నాడు, అక్కడ కూడా కూర్చొని మాట్లాడుతూ ఉంటాడు. ఆయనని ధర్మవరంలో కొట్టి తరిమేస్తే ఆయన ఇక్కడికి వచ్చి చిల్లర రాజకీయాలు చేస్తూ ఉన్నాడు అనమాట. వీళ్ళంతా నీతులు మాట్లాడతారు, చెప్పకూడదు. కానీ మేము క్రైస్తవులుగా బైబిల్లో ఉండే విషయాలు బోధించేవాళ్ళు బైబిల్ ప్రకారంగా జీవించాలి. మరి వరప్రసాద్ రెడ్డి బైబిల్ బోధిస్తానంటున్నాడు, ఆయన బైబిల్ ప్రకారం జీవిస్తున్నాడా అని తప్పుడు ఆరోపణలు చేస్తూ ఉన్నాడు. నేను చెప్పినటువంటివి ఈరోజు ఏనికైనా కూడా, ఎటువంటి డిస్కషన్కైనా కూడా సిద్ధం, అన్నిటికీ మా దగ్గర ఆధారాలు ఉన్నాయి. మీకు నమస్కారం.
సార్ అక్కడ సార్ మీరు అక్కడ ఆంధ్ర బ్యాంక్ నుంచి అకౌంట్ను అనంత ప్రగతి గ్రామీణ బ్యాంకు మార్చారంట.
ఎందుకు ఆరోపిస్తా అన్న ముఖ్యంగా?
అవును
ఆ చర్చిలో కూడా కొన్ని నిర్మాణాలు ఎటువంటి పర్మిషన్ లేకుండా కట్టారంట. మీరు దీనికి ఏం సమాధానం చెప్తారు
అవును ఓకే. ఆంధ్ర బ్యాంకులో ఉన్నటువంటి అకౌంట్ వచ్చి సొసైటీ రిజిస్టర్ కాకముందు ఉన్నటువంటి అకౌంట్. గ్రామీణ బ్యాంకులోకి వచ్చినప్పుడు సొసైటీకి ఉన్నటువంటి అకౌంట్, సొసైటీ అకౌంట్. గ్రామీణ బ్యాంకుకి ఎందుకు మార్చవలసి వచ్చిందంటే, గ్రామీణ బ్యాంకులో ఆ సొసైటీ అకౌంట్ ఆపరేట్ చేసేది అప్పుడు నేను, ఇప్పుడు వరప్రసాద్ రెడ్డి ఉన్నారే, మేమిద్దరము ఆపరేట్ చేసాం. మా ఇద్దరి ఇల్లులు అక్కడే, దా అంటే గ్రామీణ బ్యాంక్ అంటే చాలా ఉన్నాయి బ్రాంచ్లు, బట్ జేఎన్టీయూ బ్రాంచ్ దగ్గర ఉన్నాయన్నమాట. కాబట్టి మా కన్వీనియన్స్ కోసము మార్చినాము. ప్లస్ ఫిక్స్డ్ డిపాజిట్స్ వేసినప్పుడు ఫిక్స్డ్ డిపాజిట్స్ అన్ని నేషనలైజ్డ్ బ్యాంక్స్ కన్నా కూడా గ్రామీణ బ్యాంక్ ఇది అఫీషియల్ కదా, పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఇంట్రెస్ట్ వస్తుంది. సో చర్చికి అది మేలు అని మేము అక్కడికి మార్చాము.
సో దీని వెనకాల రాజకీయ నాయకులు ఎవరైనా ఉన్నారు సార్?
రాజకీయ నాయకులు ఎవరు?
సార్? మరి నిర్మాణం.